ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే కూటమి పాలనలో ఎండగట్టాలి అని వైసీపీ శ్రేణులకు మాజీ ఎమ్మెల్యే తిప్పుల నాగిరెడ్డి గాజువాక నియోజకవర్గ పరిశీలకులు తైనాల విజయకుమార్లు పిలుపునిచ్చారు నియోజకవర్గ సమన్వయకర్త తిప్పుల దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో పెదగంటి ఏడా పార్టీ కార్యాలయం వద్ద డిజిటల్ బుక్ ప్రచార పోస్టర్ను ఆవిష్కరించారు ముఖ్య అతిథులుగా నాగిరెడ్డి తైనాల మాట్లాడుతూ సూపర్ సిక్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసిందేమీ లేదన్నారు కేవలం కక్ష సాధింపు చర్యలు అక్రమ అరస్తుల పేరుతో భయపెట్టాలి అని చూస్తున్నారని మండిపడ్డారు గత ఐదేళ్ల ప్రజా పాలన కొనసాగింది అని ఇప్పుడేమో ఏకపక్ష నిర్ణయాలతో ప్రజా వ్యతిరేక పాలన కొనసాగుతుంది అని ఆరోపించారు కార్పొరేటర్లు భూపతిరాజు సుజాత మొహమ్మద్ ఇమ్రాన్ రాజానా వెంకట్రావు పల్ల చిన్నతల్లి మార్డుపూడి పరదేశి ధర్మాల శ్రీనివాస్ నక్కామణ తదితరులు పాల్గొన్నారు మరి తైనాల్ గారు ఆదరణలో ఈ యొక్క అన్ని ఈ ఈరోజు రేపు మన వార్డు క్రిస్టెన్స్ ఆధారంలో రేపు తగ్గింది వారు వారు ఉన్నటువంటి వాటిల్లో వాళ్ళు కూడా ఇలాగే మళ్ళాగే మీటింగ్ పెట్టుకొని వాళ్ళు ఈ యొక్క డిజిటల్ యాప్ని లాంచ్ చేస్తూ వచ్చినటువంటి క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో ఆ యొక్క క్యూఆర్ కోర్ట్ని లాంచ్ చేస్తూ మరి ఎవరైతే ఈ యొక్క రూటమ్ ప్రభుత్వం వల్ల ఇబ్బందులు పడుతున్నారో మరి దాని మీద క్లారిటీగా చైనా కుమార్ గారు కథలు చెప్తారు మరి ఆయన చెప్పే ముందు మరి ఈ యొక్క నియోజకవర్గానికి ఒక మంచి వ్యక్తిని అబ్జర్వర్గా వేయడం ముందుగా మనందరం కూడా చాలా అదృష్టం రాజకీయాన్ని రాజకీయంగా తీసుకెళ్ళాలి తప్ప ఏదో మనం ఎంత ఉండి కొన్ని రాజకీయాలు చేయకుండా వెన్నుకోటి పోసేటటువంటి వ్యక్తులు ఎటువంటి వాళ్ళు ఉండడం వల్ల ఏంటంటే పార్టీ డ్యామేజ్ అవుతుంది ఏదో ఒక వ్యక్తిని డ్యామేజ్ చేద్దాం లేకపోతే నేను ఒక్కర్నే కానీ అందరూ ఓడిపోవాలని కొంతమంది ఇలాంటి ఆలోచనలు ఉంటాయి ఈ కన్నింగ్ ఆలోచన దీనివల్ల ఒకరికే పార్టీ వచ్చినా ఉపయోగం ఉండదు ఇటువంటి ఆలోచనలు ఎటువంటి కన్నింగ్ తెలియజేట్లు ఉన్నటువంటి వ్యక్తుల వల్ల పార్టీకి ఎటువంటి లాభం ఉండదు కానీ నష్టం తప్ప మరొకటి ఉండదు మరి అలా కాకుండా మంచి మనస్తత్వంతో ఆలోచించేటువంటి వ్యక్తి డైరాన గారు మరి ఎవరు ఏ సమస్య ఉన్నా సరే ఎప్పుడైనా సరే ఫోన్ ఇచ్చి మనకి వెంటనే రెస్పాన్స్ అయ్యేటువంటి వ్యక్తి మరి అటువంటి వ్యక్తిని ఎంతో సీనియర్ ఒక లాయరు లాయర్ హోదా పొజిషన్లో ఉంటూ ఆయన మంచి కేసు అప్పటిన వ్యక్తి అదేవిధంగా కార్పొరేట్ లెవెల్ నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎగినటువంటి వ్యక్తి మరి ఆ విధంగా ఎదిగినటువంటి వ్యక్తి ఆయన మరి ఏ విధంగా నాగిరెడ్డి గారు ఈఆర్ఓ నుంచి కార్పొరేట్గా కలిసి ఎమ్మెల్యేగా ఎరు ఆ విధంగా ఒకే ఇద్దరు కూడా ఒకే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు ఇటువంటి వ్యక్తుల ద్వారా ఏంటంటే సమస్యను ఏదంటే చెప్పి మనకి సమస్య ఉందని ఎప్పుడు కూడా మనం చెప్పుకోవాలి చెప్పుకోకుండా మనసులో పెట్టుకోవడం వల్ల అది మనకు లాభం నష్టం కలిగి ఏదైనా సరే ఎవరైనా సరే మరి ఎంత బెంగు ఉన్నారు ఏదైనా సమస్య ఉంటే కంపల్సరీ మనం దాన్ని అవుట్ చేయాలి మనం అది అవుట్ చేయకుండా లాభం లాభం ఉండిపోతే సమస్య పరిష్కారం అవ్వదు వీరిగో ఇలా చేస్తే బాగుంటుందండి తప్పులేదండి ఎంత సీనియర్ అయినా ఎంత పెద్దోళ్ళైనా మనం లేకపోతే మీకన్నా బాధలో పెద్ద సరే మన సలహాలు అవ్వాలి మీరు వయసులో పెద్దోళ్ళు పదో చిన్నదైన సలహాలు ఇవ్వడం ద్వారా ఏంటంటే ఆ సలహాలని కంపల్సరీగా మేము మీకు ఇచ్చింది మంచి సలహా అన్నప్పుడు మేము ఆలోచించుకుని మంచి పని అన్నప్పుడు తీసుకొని చేయడం బాధ్యత వారు మారాటి నాయకుడి కంపల్సరీగా ఆ మనస్తత్వంతోనే ఉంటుందంతా వేరే విధంగా ఉండదు మరి ఆ విధంగా ముందుకెళ్తేనే పార్టీ యొక్క విజయం కానీ పార్టీ యొక్క మనుగడి కానీ లేకపోతే మన నాయకుల యొక్క డెవలప్మెంట్ కానీ అన్నీ కూడా ఆ విధంగానే మరి ఆ విధంగా ఏ సమస్య ఉన్నా సరే మీ వార్డుల్లో కానీ మరి మీకు ఎవరి ఒకరికొకరికి ఏదైనా డిస్టమెంట్ ఉన్నా సరే దాన్ని కోఆర్డినేట్ చేయవలసిన బాధ్యత నాది నా ప్రభుత్వం దుర్మార్గంగా వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద మాజీ ఎమ్మెల్యేల మీద మంత్రుల మీద ఎంపీల మీద అందరి మీద కూడా లేనితో ఆరోపణలు ఎక్సైజ్ కేసుల్లో కానీ కేసుల్లో కానీ మన కేసుల్లో కానీ చూపించి జైలు నుంచి బయటకు రాకుండా కేసిన కేసు పెట్టి ఆలేస్ నెల్లు కూడా జైలు సందర్భాలున్నాయి ఇలాంటి సందర్భంలో నాయకుల యొక్క మనోభావాలు జబ్బందుకు జాతకాల యొక్క మనోభావాలు జబ్బందుకుండాలని మనం స్మూత్గా వెళ్తున్నాం అనుకుంటే కదా ప్రజలకు ప్రభుత్వం కోట ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరిస్తుందో భవిష్యత్తులో రేపు రాబోయే మా ప్రభుత్వం ఖచ్చితంగా మన ప్రభుత్వం అసలు అనుమానం లేదు ఇచ్చేదంటే రెండు వేల పద్నాలుగు నుంచి కన్నెం వరకు చంద్రబాబు నాయుడు గారి కరిపణ చేశారు ఆరు వందల వాగ్దానాలు చేశాడు ఆరు కోడి చేయడం ఇప్పుడైతే లెక్క నుంచి మరి వాగ్దానాలు చేసి సోపర్ సిక్స్ సోపర్ చేయని చెప్పి లెక్కలు మోసం చేసి ఒక సూపర్ కూర్చొని ఆ వాగ్దానాలు గాయపదిలేసి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు చెప్పాలని జగన్మోహన్ రెడ్డి డిసైడ్ తెలుసు ఆ పార్టీ నాయకులు ఆ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు ఎంపీలు కూడా అంటాం నెక్స్ట్ వైఎస్ఆర్ పార్టీ వస్తుంది మా కమిషన్ ఎలా రావాలని ఇంకే పెట్టుకోవాలని డౌన్ అంటున్నారు చేత అలగానే ధీమాపరకుండా మనకు సార్ మనం ప్రభుత్వం తరఫున ప్రజలకి కొన్ని వాగ్దానాలు చేసావు ఇప్పుడుమెంట్ చేయలేదు ఖచ్చితంగా నువ్వు చేయవలసిన బాధ్యత లేదు అని మన ప్రభుత్వాన్ని మేళలు వంచి మనము ఆ సంక్షేమ ఏదైతే బాధ్యత చాలా మంది మా నాయకులకు కానీ కార్యకర్తలు కానీ ఏమైంది ఇంకా మూడు నాలుగు ఏళ్ళు ఉంది కదా ఇప్పుడు అయితే మన జనంలో కం జనమే సరైన ముందు చెప్తారు మనం పట్టుకుందామని జనం చేస్తూ ఉంటుంది ప్రజల తరఫున మనం ఏం పోరాటం చేసి వాళ్ళ తరఫున అలాగే చేయలేదు మనం పార్టీ నాయకులుగా ఒక పార్టీలో ఉన్నా పార్టీ నాయకులుగా మనం ఏ రకంగా తరపున వాళ్ళకి అండగా ఆ సమస్య పరిష్కారానికి మనం కృషి చేస్తున్నాం మనం ఏ రకమైనటువంటి ఉద్యమాలు చేస్తున్నాం ప్రభుత్వాన్ని ఏ రకంగా ఎండగలుస్తున్నాం ప్రభుత్వం వాళ్ళు ప్రతిరోజులో వాళ్ళు చేసిన వాతావరణి ఇంప్లిమెంట్ చేసే కృషి చేస్తున్నాం అది అర్థం చేస్తూ ఉంటారు ప్రతి పాయింట్ని కూడా అర్థం చేస్తారు అందులో మనం ఎట్లా కూడా ప్రజలకి చేత కామెంట్స్ చేసుకోకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా ప్రతి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఆదేశాన్ని మనం సెరస వహించి అమలు చేయడమే కాకుండా ప్రజలకి ఎక్కడ అన్యాయం జరిగినా సరే అది అక్కడ వైఎస్ఆర్ పార్టీ తరఫున మనం నియోజకవర్గంలో పెద్దలందరూ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకి మనోధైర్యాన్ని ఉంటే సేలకరించి వాళ్ళ కష్టాలను ఉంటే ఆదుకొని ఆ రకంగా ప్రజల తా యొక్క ఆదరాభుణాలు ంతే కాకుండా ఏవైతే అవకాశం ఉన్నా అనుగోవారు ఇటు దేవర్గానే నాగరెడ్డి గారి పరిధిలో అయిపోతాయి మామూలు పరిధిలో చాలా వరకు సమస్య పరిష్కారం అయిపోతాయి కానీ ఉంటే మేమే పెద్ద దృష్టికి తీసుకెళ్ళి ఎవరిదైతే తీసుకెళ్ళా తీసుకెళ్ళి మాట్లాడే పరిస్థితి ఆ కేడ్డి గారి జిల్లా అధ్యక్షుడు దృష్టిలో పెడతాం మామూలుగురు పెద్ద నలుగురికి నలుగురు కూర్చుంటాం ఇష్యూ సెట్ అవ్వకపోతే మీదకెళ్ళే పరిస్థితి ఏదైనా కూడా కేటర్ని పార్టీని బాగా డెవలప్ చేసుకోవాలని అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి పూర్తిగా పార్టీ కేడర్ని మరి కాపాడుకోవాలా చూడాలి నా అధికారంలో ఉన్న ఐదేళ్ళు కూడా పార్టీ ఇచ్చిన నిర్లక్ష్యం అయింది పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా పదవి చేస్తున్నాం కదా అన్ని కార్పొరేషన్ క్రియేట్ చేశాం కదా కిచ్చాము కదా అనుకున్నారు తప్ప పార్టీ పెట్ల స్పీచ్ చేయడానికి టైం సరిపోలేదు కేవలం ప్రభుత్వం మీద ప్రజలకు సంక్షేమం అందాలి డైరెక్ట్గా ప్రజలు కోపెట్టే తర్వాత డబ్బు అందాలి వాళ్ళందరూ హ్యాపీ అయ్యి మంచి ఇది రావాలని చెప్పి ప్రజల నుంచి మంచి మద్దతు రావాలని చెప్పి మనం పెట్టినటువంటి పథకాలు నవరత్నాలు అమలు జరగాలి కానీ అది ప్రతి ఒక్కరికి చేరుకోవాలనే సంతోషం మీదే పనిచేస్తారు ఆయన మంచి కార్యక్రమాన్ని చేశారు ప్రజలు గుండెల్లో ఉన్నారు కాబట్టి చేరిపోయారు ఆయన చేసిన కార్యక్రమాలు మరి ఇప్పటికే తొండలేను మా దగ్గరు ఎలా చేశారో దాన్ని మెన్నుగా ఆయన చేశారు కానీ పార్టీని కొద్దిగా నిర్లక్ష్యం చేయడం వల్ల కొద్ది కారణం అసలు ఎక్కడ ఉన్నట్టు వస్తున్నాయి దానికోసమే చేశారు ఇవాళ ఈ డిజిటల్ బుక్ అనేది ఏదో ఎవరి చూసా రెండు బుక్లు క్రీట్ బుక్లు కాదు ఆల్రెడీ ఆయన దాటింది కార్యకర్తలకు కార్యక్రమం చేసే కార్యకర్తలకి ఐడెంటిఫై చేసే దాంట్లో ప్రత్యేక మమ్మల్ని అందరూ కూడా ఇలా అబ్జర్వ్ లేదని కూడా ప్రతి జిల్లా కమిటీలు మండల కమిటీలు వార్డు కమిటీలు బూత్ లెవెల్లో ఉన్నటువంటి గ్రామ కమిటీలు కానీ బూత్ కమిటీలు కానీ అవ్వాలి ఆ బూత్ మెంబర్లు అందరూ కూడా విజయవాడ నేను ఇలా భేటే వాళ్ళ నా బూత్ మెంబర్ రాజు అక్కడ పేరుతో సహా నాకు ఉండాలి వాళ్ళందరికీ లైఫ్ ఇన్సూరెన్స్ చేయాలి వాళ్ళకి కాచే రక్షణగా ఉండాలి వాళ్ళ మీద దాడి చేసినా నష్టం జరిగినా వాళ్ళకి ఇక్కడ విజయవాడ నుంచి స్పందించాలి ఇక్కడ జిల్లాలో స్పందించినా లేటైనా కూడా అక్కడిని స్పందించాలని ఒక కొత్త వరవడితో మనకు రక్షణ కవలసంగా ఉండి మనకు అందగా ఉండడానికి కావాల్సిన విధంగా చేసే ప్రక్రియ ఈ డిజిటల్ బుక్ ప్రక్రియ అందువల్ల ఆయన ఆలోచన మీద ఒక తప్పు చేయడానికి లేదు అంచెలంచెలుగా దాన్ని వాటిని నిర్లక్ష్యం చేశాను అనే బాధ పొంది దాన్ని ఎలా మనం మనం బాగా రీఆర్గమేజ్ చేసుకోవాలి ఇంప్రూవ్ చేయాలి క్యారెక్టర్స్ ఆ అంశాలుగా ఉండాలని చెప్పి వాళ్ళు వస్తుంది వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళని ఒక పక్క కేసులు పెట్టి ఇబ్బంది పక్క ఉంటే రాజకీయ నాయకులు ప్రత్యర్థుల్ని రాజకీయంలో గొడవ గొడవ వాడు బలవంతుడు ఆ వాడులో బలంగా ఉన్నాడు ఓ ప్రత్యర్థి అంటే వాడిని ఏ విధంగా కేసు పెట్టాలని పరిస్థితి అంత అవుతున్నారా ఇవాళ విలేకరుల మీద కూడా ఇవాళ ధనుంజయ రెడ్డి గారు సీనియర్ జర్నలిస్టు సాక్షి చిప్పి మీద కూడా కేసు పెట్టారు అంటే ఈ రాష్ట్రంలో దౌర్భాగ్య పరిస్థితి వచ్చేసింది నువ్వు సోషల్ మీడియా పేరు పెట్టి మొదలు పెట్టావు నాయకుల మీదేమో ఎక్కడ ఆధారాలు కేసులు పెడుతున్నావు ఓ బెయిల్ తప్ప కేసు మిగిలితాయా ఏ కేసు మిగిరావు ఆధారాలు చొప్పులేని పరిస్థితి వాడు చెప్పి వీటి చెప్పాడు మాటలతో చెప్పిన మాటలతో నువ్వు ఎన్నాల కేసులు పెట్టి నిలబడతాయని సాక్ష్యాధారాలు అది ఏ కేసు నిలబడతావు కేవలం కక్షాన్ని భయపెట్టేసి అంటే రాష్ట్రంలో కార్యకర్తలు అన్న కూడా ఈ కేసు చూసి భయపెట్టేసి ముందు రాపట్టు చేయడానికి అంటే జగన్మోహన్ రెడ్డి మీరు ఎవరు భయపెట్టగలరు ఆయన సైన్యాన్ని కూడా ఎవరు భయపడతారు వాళ్ళు ప్రజలు దీనిపై మనం మనం కార్యక్రమాలు మన వాళ్ళ బట్టే ఫ్రీ బస్ జరుగుతుంది ఇవాళ ఉద్యోగాలు నివృత్తి చేసేది మనం డిమాండ్ చేపట్టే కలెక్టర్ ధర్నాలు చేస్తున్నాం నియోజకవర్గాల్లో కార్యక్రమాలు చేస్తున్నాం ఇవన్నీ చేయడం ఇంకా అమ్మ అయిపోతుంది ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసి చెప్పి ఒక కార్యక్రమాలు జరుగుతున్నాయంటే చంద్రబాబు నాయుడు కోటి రూపాయలు జరగట్ల జగన్మోహన్ రెడ్డి అప్పుడే రాష్ట్రంలో దిగిపోయి ఉద్యమాలు స్టార్ట్